హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో రాగిపిండి వరిపిండి కలిపి ఒక రొట్టె చేసుకుందామండి. రాగిపిండితో ఏది చేసుకున్నా అది ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా బాగుంటుంది. చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా పచ్చిశనగపప్పును తీసుకుని నానబెట్టుకోండి. దీన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి, అప్పుడే చక్కగా నానుతుంది. ఇది నానేలోపు మనం ఒక ఉల్లిపాయ తీసుకుని శుభ్రంగా పైనున్న లేయర్ని తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇందులో ఈ రాగి రొట్టెలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయ కట్ చేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా ఇలా రౌండ్ రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సింగ్ కోసం ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరిపిండి వేసుకోండి. వరిపిండి రాగిపిండి సమానంగా తీసుకోవాలండి. అలాగే ఇంకొక కప్పు రాగిపిండి కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు. ఇప్పుడు మనం నానబెట్టుకుని రెండు గంటలు అవుతుందండి శనగపప్పు. ఇప్పుడు ఇవి శుభ్రంగా నానిపోయాయి. ఈ శనగపప్పును కూడా ఇందులో వేసుకోండి. మనం సాయంత్రం ఈ రొట్టె చేసుకుందాం అనుకుంటే మధ్యాహ్నమైన ఈ శనగపప్పును నానబెట్టి ఉంచుకోవచ్చండి. శనగపప్పు మీకు ఇష్టం లేకపోతే ఇందులో పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. నాకు వాటర్ వచ్చేసి ఒక కప్పున్నర పట్టాయండి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ రొట్టె చేశాక అక్కడక్కడ మనం తినేటప్పుడు ఈ శనగపప్పు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రాగి రొట్టెలో టైం కొంచెం ఎక్కువ పట్టేది ఈ పిండి కలపడానికేనండి. ఇలా చిన్న చిన్నగా కలుపుకోవాలి కదా, అందుకే మనకు కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇలా పిండి మొత్తాన్ని ముద్ద చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక మందపాటి బాండి తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా బాండీ మొత్తం రాసుకోవాలండి. ఇలా బాండీ మొత్తం ఆయిల్ రాస్తే మనం రొట్టె చేశాక తీసేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనం కలుపుకున్న పిండిలోంచి ఒక సగం తీసుకుని వేళ్లకు నూనె రాసుకుంటూ ఇలా చిన్న చిన్నగా ఒత్తుకోవాలి. బాండీ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ పిండి మొత్తం ఒత్తుకోవాలండి. మనం ఎంత పలచగా చేస్తే అంత క్రిస్పీగా ఉంటుంది ఈ రొట్టె అనేది. మొత్తం సమానంగా ఇలా ఒత్తుకున్నాక ఇలా బెజ్జాలు పెట్టుకోవాలండి రౌండ్ రౌండ్గా ఒక ఐదారు. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ అనేది వీటిల్లోకి వెళ్ళి రొట్టె ముక్క మొత్తం బాగా కాలుతుంది. అందుకే ఇలా ఐదారు పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బాండిని దీనిపైన పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం వేగి ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదా, ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ అలా పెట్టి ఉంచండి ఇంకో వైపుకి తిప్పి. ఇది ఆల్మోస్ట్ సగం పైన వేగిపోయిందండి. ఈ మధ్యలో పార్ట్ వచ్చేసి బాగా వేగిపోయింది. అందుకని ఈ కింద నుంచి ఇలా పైకి జరిపితే ఈ భాగం కూడా బాగా వేగుతుంది. ఇప్పుడు తర్వాత ఈ పక్క ఇలా నాలుగు పక్కల కూడా మధ్యలోకి వచ్చేలాగా చేసుకుని ఒక పక్క పైకి జరిపితే ఇంకో పక్క మధ్యలోకి వచ్చేలాగా చేసుకుని ఈ రొట్టె అనేది కాల్చుకోవాలి. ఇప్పుడు రొట్టె కాలిపోయిందండి. దీన్ని తీసుకుని బాండి ఆరాక మళ్ళీ ఇంకొకటి కాల్చుకోవాలి. అంతేనండి, హెల్దీ ragi rotte రెడీ అయిపోయినట్టే. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కాబట్టి ఇది హెల్త్కి మంచిది, తినడానికి కూడా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రెండు కాల్చుకుంటే ఇంట్లో అందరికీ సరిపోతాయండి. తప్పకుండా ఈ రాగి రొట్టెని మీరు కూడా ట్రై చేయండి.